వస్తాయి, విమర్శలు వస్తాయి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఎక్కడైనా కూడా ఇప్పుడు రేపు పొద్దుగాల భవిష్యత్తులో నాకు నిజంగా భగవంతుడు ఆశీర్వాదం ఉండి షాద్నగర్ ప్రజలు కూడా, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు కూడా నా మీద కొంచెం పాజిటివ్ థింకింగ్ చేసి, అరే వీడు మన లోకల్ రా బాబు, వీడి దగ్గర ఏదో కొంచెం ఉండొచ్చు జ్ఞానం అని చెప్పి బాగా ఆలోచన చేసి మీరు నన్ను ఓట్లేసి గెలిపిస్తే విమర్శలు రావచ్చు. నేనంటే చెప్పడానికి ఒక విమర్శ రావచ్చు, కానీ విమర్శకి సమాధానం కూడా ఉండాలి. విమర్శకి ఎట్లాంటి సమాధానం ఉండాలి? నా బతుకు ఎట్లాంటిది, నా బతుకు తెల్ల పేపర్ లాంటిది ఎట్లాగైతే ఉందో భవిష్యత్తులో కూడా ఆ తెల్ల పేపర్ కనిపించాలి. ఆ తెల్ల పేపర్ ఎట్లాగ యాస్టీజ్ అయితే నా శరీరం మీద ఉందో ఆ తెల్ల పేపర్ కూడా రేపటి సమాజానికి కనిపించాలి. నాకు ఈరోజు ఏదైతే ఒక కారు ఉందో, ఒక మామూలుగా చెప్తాను, ఈరోజు నా దగ్గర ఒక 5 లక్షల కారు ఉంది. అధికారం వచ్చిన తర్వాత బహుశా నాకు జీతం రావచ్చు, ఆ జీతానికి తగ్గట్టు నేను సమాజానికి పనిచేయచ్చు. ఒక ఈ 5 లక్షల కారు ఒక 10 లక్షల కారు కావచ్చు, తప్పులేదు. కానీ అదే 5 లక్షల కారు 5 కోట్ల కారు అయితే అప్పటిదాకా ఉన్న నా ఇల్లు, ఒక ఫ్లోర్తో ఉన్న నా ఇల్లు ఒక 10-20 ఇండ్లు, ఒక 100 ఎకరాల ఆస్తి అయితే, 100 ఎకరాల భూమి నాదైతే, ఇది నేను కష్టపడి ఒక 5 ఏళ్లలో సంపాదించిన ఆస్తి అనుకోవచ్చునా? నా రాజకీయ భవిష్యత్తులో ఇప్పుడు నా దగ్గర ఒకటే ఇల్లు ఉంది, ఒక 5 లక్షల కారు ఉంది. ఈ 5 ఏళ్ళు మీరు నాకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత నాకు 5 కోట్ల కారు వచ్చింది, 10 కోట్ల కారు వచ్చింది, 100 ఎకరాలు పొలాలు వచ్చినాయి, ఒక 10 ఇండ్లు వచ్చినాయి. ఈ మన ఈ 5 సంవత్సరాలలో రాజకీయంలో ఇది శాశ్వతమైన, అంటే ఇది రాజకీయంలో ఒక మనిషి సంపాదించగలుగుతాడా? ఇట్లాగా పోని భారతదేశ వ్యవస్థలో ఏ ఉద్యోగస్తుడైనా సంపాదిస్తాడా ఇట్లాగా? ప్రభుత్వ ఉద్యోగస్తుడు కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్ అయింది కాబట్టి అది పక్కన పెడదాం, బట్ ఇట్లా సంపాదిస్తాడా అంటే ఒక లోటు ఉన్నట్టే కదా, ఒక మరక ఉన్నట్టేనా కదా? ఒక మరక ఉంది, ఆ మరకలో కూడా ఒక అర్థం ఉంది. ఇక్కడ సంపాదించుకున్న ఒక మరకలో కూడా ఒక అర్థం ఉంది. అర్థం ఏంటిది? నేను అక్రమంగా సంపాదిస్తే అక్రమాన్ని మళ్ళీ తీసుకుపోయి ప్రజలకి పంచాలి అధికారం కోసం. మళ్ళీ నాకు అధికారం కావాలి, మళ్ళీ నేను నా కుర్చీ కావాలి, నేను రాజుని కావాలి. రాజుని కావాలంటే మళ్ళీ నేను ఏం చేయాలి? ప్రజలని చెడగొట్టాలి. ఎట్లా చెడగొట్టాలి ప్రజలని? పంచాలి, మంది ఇయ్యాలి, బిర్యానీ పెట్టాలి, చీరలు వంచాలి, గజ్జలు వంచాలి, అన్నీ వంచాలి, సమాజాన్ని నాశనం చేయాలి. లాస్ట్కి ఏమైపోతుంది? అన్నీ పంచిన తర్వాత ఓహో ఈ నాయకుడు సూపర్, ఆ నాయకుడు సూపర్, మాకు ఒక 1000 రూపాయలు చీర, అబ్బా ఏం జబర్దస్త్ ఇచ్చిండు ఆడు, కేసీఆర్ వాడు దరిద్రుడు మాకు ఇచ్చిన బతుకమ్మ చీర చింపితే చింగిపోతుంది, వీడు వచ్చిండు వీడు సూపర్ చీర ఇచ్చిండు, అసలు 500కైనా ఒక 1000 రూపాయలు చీర ఇచ్చిండు అంటే మామూలు విషయం కాదు. ఒకటి గజ్జలు, ఏమి గజ్జలేంది చీరలేంది, అరే ఏమి రానా అసలు ఏం ఆలోచన, గజ్జలు చీరలు ఏం ఆలోచన? ఒక ఓటికి గజ్జకు చీరకి ఏమైనా సంబంధం ఉందా? 5 ఏళ్ళు కదా వ్యవస్థలో మార్పులు జరగాల్సిన, 5 ఏళ్ళ వ్యవస్థకి ఒక గజ్జె చీర.